హాయ్ అండి అందరికీ, నేనండి మీ సత్యబాబును. ఈరోజైతే నేను ఒక మంచి కార్యక్రమం అయితే చేయడానికి వెళ్తున్నానండి. మరి ఈ మంచి పనికి స్పాన్సర్ చేసింది మన రెస్పెక్టెడ్ ఫాలోవర్స్లో ఒకరండి. మరి ఎవరైతే వెంకట్కు బైసికల్ కొనిచ్చారో, అలాగే మరి ఎవరైతే న్యూ లైఫ్ ఫౌండేషన్కి వంద కేజీల బియ్యం స్పాన్సర్ చేశారో వాళ్ళే మరొకసారి వారి యొక్క మంచి మనసును చాటుకున్నారండి. మరి ఈరోజైతే స్కూల్లో పిల్లలకి రాగి జావ తాగే సమయంలో ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో గ్లాసులు అయితే స్పాన్సర్ చేశారండి. మరి వారికి నా తరపు నుంచి, మనందరి తరపు నుంచి కూడా ప్రత్యేకంగా మరి ధన్యవాదాలు అయితే తెలియజేస్తున్నానండి. ఇలాగే మరిన్ని మంచి మంచి కార్యక్రమాలు చేసేటటువంటి మనసును, శక్తిని, సంపదను, అలాగే వారికి శాంతిని కూడా ఆ భగవంతుడు కలగజేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుందామండి. Thank you అండి. హాయ్. ఓకేనా? హాయ్ పిల్లలు, అందరూ బాగున్నారా? బా రెగ్యులర్గా స్కూల్కి వస్తున్నారా మరి? Very good, very good. పిల్లలు మీరందరూ రెగ్యులర్గా స్కూల్కి వస్తున్నారనే ఉద్దేశంతో మీకోసం మన రెస్పెక్టెడ్ ఫాలోవర్స్లో ఒకరు గ్లాసులు అనేవి ఇప్పించడం జరిగింది. గ్లాసులు అనేవి కొని ఇవ్వడం జరిగిందనమాట. మీ అందరి కోసం అని చెప్పి నేను తీసుకొచ్చాను. ఎందుకంటే మీరందరూ మంచి పిల్లలు, రెగ్యులర్గా స్కూల్కి వస్తున్నారు కదా, అందుకని చెప్పి మీ అందరి కోసం తెచ్చాను అనమాట. సరేనా? రెగ్యులర్గా స్కూల్కి వస్తారు కదా. నా పేరు సత్యబాబు, నేను ఒక చిన్న యూట్యూబర్ అనమాట. మీ వంటి వాళ్ళకి చిన్న చిన్న మంచి పనులు చేస్తూ ఉంటాను. మీరు రెగ్యులర్గా స్కూల్కి వస్తే కనుక నేను ఇలాంటివి మరిన్ని తీసుకొస్తాను. సరేనా? Very good. ఒకరొకరికి పనిచేద్దామండి, మీరు తీస్తూ ఉండండి, పనిచేస్తాను. చిన్న నీ పేరేం పేరా? నీ పేరేం పేరు? నీకు ఓకే, తీసుకున్న తర్వాత thank you అనాలి, ఓకేనా? నీ పేరేం పేరు చిన్న?
అనాలి thank you.
Nice name. నీకు నీ పేరేం పేరు?
ప్రతి ఒక్కరు పేరు చెప్పాలా,
అలేఖ్యా. అలేఖ్య, నైస్ నేమ్.
Thank you చెప్పాలా ఇచ్చినాక.
నీ పేరేం పేరు చిన్న? చరణ్. నీకు నీకు నీ పేరేం పేరు చిన్న? Okay, nice name. మిగతా వాళ్ళు సైలెంట్గా ఉండాలి, ఓకేనా? నేను ఇచ్చేటప్పుడు మిగతా వాళ్ళు సైలెంట్గా ఉండాలి. మీకు ఇంకా నేను సమోసాలు అవి ఇస్తాను, ఓకేనా? నీ పేరేం పేరు చిన్న?
నీకు నీకు. నేను ఇచ్చినప్పుడు స్మైల్ స్మైల్ నవ్వాలి, ఓకేనా? నవ్వాలి. సరే సరే, ఇదిగో నీకోసం. నీకు ఇచ్చానా? నీకోసం. నీ పేరేం పేరు? అవినాష్. నీకోసం. Nice name. ఏం పేరు? Nice name. నీకోసం. నీ పేరేం పేరు? Nice name. నీ పేరు? నీకోసం. నీ పేరు పేరు? Nice name. పేరు నైస్ నేమ్. నీ పేరు? Nice name. మీ పేరు? నీకు ఇస్తా, నీకు ఇస్తా. సరే బాబు. అరే ఇంకెంతమంది ఉన్నారా? ఇంకెంతమంది?
నేను చెప్పేది వినండి శ్రద్ధగా, ఓకేనా? మీ పిల్లలు సరే సరే చెప్పేదండి పిల్లలు, మీరందరూ రాగి జావ తాగేటప్పుడు ఈ కప్పు ఇచ్చాను కదా మీకు, ఆ కప్పు ఉపయోగించుకుని తాగండి, సరేనా? మరి మీ అందరికీ కప్పులు ఇచ్చిన సారు మన రెస్పెక్టెడ్ ఫాలోవర్స్ ఒకరనమాట. వారికి మీరందరూ ఏం చెప్తారు? గట్టిగా చెప్పండి. వెరీ గుడ్, వెరీ గుడ్, కూర్చోండి కూర్చోండి. మీ అందరి తరపు నుంచి మీ అందరి తరపు నుంచి నా తరపు నుంచి కూడా ఆ సార్కి స్పెషల్గా మరి thank you అయితే చెప్తున్నాను మరి, సరేనా? మీరు మీరందరూ కూడా రెగ్యులర్గా స్కూల్కి రావాలి. రెగ్యులర్గా స్కూల్కి వస్తే ఇలాంటివి మరిన్ని తీసుకొస్తా, సరేనా? రెగ్యులర్గా వస్తారు కదా స్కూల్కి?